Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. ఈ ఛానల్ మొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు రాష్ట్రాల జల వివాదాల మీద బుధవారం నాడు ఈ మీటింగ్ అనేది జరగబోతోంది. రెండు ఇద్దరు అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి ఇద్దరు కూడా సమావేశం అనేది కా కావుతున్నారు. జ కేంద్ర జలశక్తి శాఖలో ఢిల్లీలో సమావేశం అయితే అవుతున్నారు. అయితే ఈ మీటింగ్లో బనకచర్ల ప్రస్తావనకు వస్తుందా లేదనేది ఒక టెన్షన్గా మారింది. ఎందుకు రెండు జల రెండు రాష్ట్రాలకు సంబంధించిన జల వివాదాలు ఇప్పుడు బనకచర్ల ఎందుకు రాదని చెప్పేసి అనుమానం రావచ్చు. కానీ తెలంగాణ నుంచి ఒక లెటర్ వెళ్ళింది. ఆ లెటర్ ఏంటి, రేవంత్ రెడ్డి ఆ లెటర్ ఎందుకు రాశారా, ప్రభుత్వం నుంచి వచ్చిన లెటర్, ప్రభుత్వం ఇచ్చిందంటే not only Revanth Reddy ఇచ్చినట్టే కదా, ఆ లెటర్ ఎందుకు ఇచ్చారనేది నేను వీడియోలో చెప్తాను. దయచేసి మన Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బనకచర్ల ఇష్యూ మాత్రం పెద్ద సమస్యగా మారింది. రెండు ఇద్దరు అటు రాజకీయ నేతలు ఇటు రాజకీయ నేతలు కూడా దాని మీద విమర్శల యుద్ధం అయితే, లీడర్ల మధ్య మాటల యుద్ధం అయితే నడుస్తుంది. కానీ ఇది బుధవారం నాడు జరిగేటువంటి మీటింగ్లో ఎజెండాగా వచ్చే అవకాశం ఉందా లేదన్నది డౌట్గా మారింది. అటు అంటే మీకు ఏమేమి కావాలి, ఏమేమి ఎజెండాలో కావాలి ఈ మీటింగ్లో ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అడిగినప్పుడు అటు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒకటి బనకచర్ల ఇష్యూ వాళ్ళు ఎజెండాగా ప్రస్తావిస్తే, ఇటు రేవంత్ రెడ్డి మాత్రము అదొద్దు, ఆ టాపిక్ వద్దు, అసలు పాలమూరు కానీ దిండి ప్రాజెక్టుల మీద గురించి మాట్లాడదాము, కృష్ణానది మీద కట్టినటువంటి వాటి మీద మాట్లాడదాము, ఈ పాలమూరు దిండి ప్రాజెక్టులకి జాతీయ జాతీయ హోదా ఇవ్వాలి, దాని గురించి మాట్లాడదామని చెప్పేసి ఆ కృష్ణానది మీద ఏవైతే పెండింగ్లోనేయో ఆ పెండింగ్లకు అనుమతుల మీద మాట్లాడదామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక లెటర్ అనేది అటు నుంచి వెళ్ళింది. ఇది ఇంకా ఇచ్చంపల్లి ప్రాజెక్టుని కేంద్రం చేపట్టాలి, తమ తుమ్మిడిహట్టి దగ్గర ప్రాణహిత ప్రాజెక్టు డెబ్బై టీఎంసీలు నీళ్లు కేటాయించాలి, అలాగే రెండు వందల టీఎంసీల వరద జలాల వాడకానికి కొత్త ప్రాజెక్టు నిర్మించాలని ఇలాంటి ప్రతిపాదనలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతిపాదించింది. బనకచర్ల మీద ఎలాంటి అనుమతులు లేవు, చట్టాలు కానీ ట్రిబ్యునల్స్ తీర్పులు కానీ వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ఇది ఉల్లంఘన చేస్తుంది, కట్టడానికి ప్రయత్నం అనేది చేస్తుందని చెప్పేసి తెలంగాణ నుంచి ఒక లెటర్ అయితే వెళ్ళింది. ఇక గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుపై చర్చించాల్సిన అవసరమే లేదు అసలు, దీంట్లో ఈ మీటింగ్లో ఎజెండా వద్దు అని చెప్పేసి తెలంగాణ ప్రపోజ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ లెటర్ మీద ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో రెండు రాష్ట్రాల పొలిటికల్ సర్కిల్స్లో కూడా ఒక డిస్కషన్ అయితే నడుస్తుంది. నిజానికి పాలమూరు దిండి ప్రాజెక్టులకు జాతీయ హోదా కానీ లేకపోతే దానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి ఒక్కడే కేంద్రంతో వెళ్ళి తేల్చుకోవచ్చు, కేంద్రం అనుమతి ఇవ్వచ్చు, దానికి నిధులు మంజూరు చేయొచ్చు. దానికోసం అని చెప్పేసి ఇద్దరు మీటింగ్ ఇద్దరు సీఎంలు కూర్చొని మీటింగ్ కావాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. కానీ ఇప్పుడు ఇద్దరు కలుస్తున్నారు అంటే రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి జల వివాదాల్ని పరిష్కరించుకునే దిశగా ఒక ప్రయత్నం అనేది జరగాలి. కానీ అలాంటివి కాకుండా తెలంగాణ ఈ అంశాలు పెట్టడం ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు కొంతమంది.
ఇక బనకచర్ల గురించి మాట్లాడుకుంటే బగ బనకచర్ల ఇష్యూ అయితే ఇప్పట్లో తెగేటట్టు అయితే కనపట్లేదు, తెగదు ముడిపడదన్న సామెతలాగా తయారయ్యేటట్టు కనిపిస్తుంది. ఇది రెండు రాష్ట్రాల్లో కూడా రాజకీయ సమస్యగా మారడంతో దాన్ని అంత ఈజీగా పరిష్కరించుకునే అవకాశం అయితే మనకి కనపడట్లేదు. కనీసం ఇద్దరు సీఎంల సమక్షంలో కొద్దిగన్నా చర్చలు జరిగితే, కొంచెం వాళ్ళ వాదన వినిపించి వీళ్ళ వాదన వినిపించి అట్లా కొంచెం ఏమైనా చర్చలు జరిగితే మాత్రం దానికి ఒక చిన్న పరిష్కారమైనా దొరికే అవకాశం ఉందా అని చెప్పేసి అని అనిపిస్తుంది. కానీ ఇప్పుడు తెలంగాణ ఒప్పుకోవట్లేదు. కానీ అటు ఏపీలో కూడా కొంతమంది దాని మీద అంటే అసలు బనకచర్ల వేస్ట్, డబ్బులు వేస్ట్, దానికి కట్టి ఆ ప్రాజెక్ట్ వల్ల ప్రయోజనం లేదు అది ఇది అని చెప్పేసి వాళ్ళు విమర్శలు అయితే చేస్తున్నారు. మన షర్మిల అయితే ఏటీఎం మళ్ళీ ఏటీఎం తయారు చేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఆమె కూడా విమర్శలు అయితే చేశారు. డబ్బులు దండగా అని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. అందువల్ల మరి ఈ అంశాన్ని పక్కన పెట్టేసి పోలవరంలో మనకి ఇప్పుడు ముంపు, భద్రాచలంలో ముంపు గ్రామాల పరిస్థితి ఏంటి, కవితలు ఏమైనా కదా, అలాంటి వాటి ఇష్యూస్ కానీ మిగతా వెంటనే కానీ చర్చిస్తే బాగుంటుంది. అంటే రెండు రాష్ట్రాల మధ్య ప్రధానంగా ఉన్న సమస్యలు చర్చిస్తే బెటర్ అని చెప్పేసి అని అనుకుంటున్నారు. బనకచర్ల ఇష్యూ అయితే ఎజెండాగా వస్తుందా లేదా అని చెప్పలేం, కానీ వచ్చినా కానీ ఇప్పట్లో అయితే అది పరిష్కారం అయ్యే పరిస్థితి అయితే మనకి కనిపించట్లేదు. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా Telugu journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.